రాష్ట్ర ఆరోగ్య శాఖలో నూతన పాలసీకి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా తూప్రాన్లో డయాలసిస్ సెంటర్ను ప్రారంభించారు మంత్రి దామోదర రాజ నరసింహ. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్యంలో నూతన పాలసీని తీసుకువచ్చి రహదారులపై ప్రతి ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలోపు తమ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. తూప్రాన్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో డయాలసిస్ సెంటర్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల ట్రామా కేంద్రాల ఏర్పాటు చేసి అత్యవసర వైద్య సేవలు అందించాలని అధికారులకు సూచించారు. రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రదేశాల్లో అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే కాలంలో ప్రతి వ్యక్తి విద్యావంతుడు, సంస్కారవంతుడు కావాలన్నారు. బాలికలు నైపుణ్య అభివృద్ధి చెంది మహిళా సాధికారిత సాధించాలని ఆకాంక్షించారు. ప్రమాదాలకు కారణం వ్యసనాలని, సమాజాన్ని, పిల్లల్ని వ్యసనాల నుండి కాపాడుకోవాలని సూచించారు. రహదారులపై ప్రతి ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరం లోపు ట్రామా కేంద్రాన్ని నెలకొల్పబోతున్నామని తెలియజేశారు. సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా ముందుకు పోవాలన్నారు. మహిళా సాధికారితే ధ్యేయంగా బాలిక విద్యను ప్రోత్సహిస్తూ తెలంగాణలో ప్రతి ఆడబిడ్డ ఉన్నత చదువులు చదువుకొని స్వతహాగా బ్రతికే విధంగా తీర్చిదిద్దాలన్నారు. మన ప్రాంతం, మన గ్రామం అభివృద్ధి పథంలో నడవాలంటే అందరి సమన్వయంతో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం చాలా అవసరమని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్, మెదక్ జిల్లా collector Rahul Raj, R D O Jai Chandrareddy, D M and H O doctor Sriram తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్న ప్రమాదాలు హైవేల మీద ఆ గోల్డెన్ అవర్లో ప్రమాదానికి గురైన వ్యక్తులను కాపాడుకోవాలి, ప్రాణాలు కాపాడాలి అన్న సదుద్దేశంతో ట్రామా సెంటర్లు ఏర్పాటు చేయాలి ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్లు. ఆ బ్లాక్ స్పాట్లను ఐడెంటిఫై చేసి ఎక్కడ తరచుగా యాక్సిడెంట్ జరుగుతున్నాయో అక్కడ అంబులెన్స్ ఏర్పాటు చేయాలి అనే రెండు మూడు పాలసీ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో తూప్రాన్ కూడా ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఏర్పాటు చేస్తున్నారు సార్?
డెబ్బై ఐదు.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, తూప్రాన్లో డెలివరీలు ఇరవై నాలుగు గంటలు అవ్వట్లేదు సార్. డాక్టర్ల కొరత వల్ల డెలివరీలు కావట్లేదు అని చెప్తున్నారు.
పెద్ద హాస్పిటల్
కాంప్రమైజ్ కాదు, క్వాలిటీ ఉండాలి, డాక్టర్స్ ఉండాలి, అన్ని సౌకర్యాలు పేషెంట్కు కల్పించాలి.
సార్. డాక్టర్లు అడిగితే ఏమంటారు అంటే, ఉన్నతాధికారులు ఏమంటారు అంటే, ముగ్గురే డాక్టర్లు ఉండడం వల్ల ముగ్గురు మూడు రోజులు పన్నెండు గంటల వరకే ఉంటారు సార్, ఇరవై నాలుగు గంటల పాటు సేవలు అందట్లేదు
మేము ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి హాస్పిటల్ లాంటి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.
సార్.
ఈ కంప్లైంట్స్ రాకుండా భవిష్యత్తులో పర్టికులర్ సీసీటీవీలే కానీ, ఏబాస్ అటెండెన్స్ కానీ ప్రతి ఒక్కటి మానిటర్ చేయాలని చెప్పి రెండు జిల్లాలో ఒక దాన్ని ఏమంటారు, దాన్ని వన్ మంత్ టూ మంత్ దాన్ని ఇంప్లిమెంట్ చేసినాము.
ఓకే, ఇప్పుడు డాక్టర్ల భర్తీకి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్? కాంట్రాక్ట్ పద్ధతిని ఏమైనా చేరే భర్తీ
కాంట్రాక్ట్ పద్ధతిలో ఆల్రెడీ ఉన్నది, కలెక్టర్గా పవర్స్ ఉన్నాయి.
సార్?
ప్లస్ ఇప్పుడు రాబోయే కాలంలో నోటిఫికేషన్ జారీ చేస్తున్నాం, మళ్ళీ రిక్రూట్మెంట్ పెద్ద ఎత్తున recruitment medical department.
Okay.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.